ఇప్పుడు మనం తుగ్లక్ వంశం గురించి మాట్లాడుకున్నాం. మరి తుగ్లక్ వంశం అంటే ఏంటి సార్ అని అంటే నాన్న, వీళ్ళ కాలం వచ్చేసి పదమూడు వందల ఇరవై నుంచి పద్నాలుగు వందల పద్నాలుగు. మరి తుగ్లక్ వంశం ఎక్కువ కాలం పరిపాలించిన రాజవంశం ఏదంటే తుగ్లక్ వంశం. మరి ఈ తుగ్లక్ వంశ స్థాపకుడు గియాజుద్దీన్ తుగ్లక్. మరి వీళ్ళ గొప్పవాడు ఎవరు సార్ అంటే ఫిరోజ్ షా తుగ్లక్. వీళ్ళ చివరివాడు ఎవరు సార్ అంటే నాజీరుద్దీన్ మహమ్మద్ తుగ్లక్. మరి తుగ్లక్ వంశ స్థాపకుడు గియాజుద్దీన్ తుగ్లక్ గురించి మాట్లాడుకుంటే నాన్న, ఈ గియాజుద్దీన్ తుగ్లక్ని గాజీ అని పిలుస్తారు. ఇతడు ఒకటి బై రెండో వంతు నుండి ఒకటి బై మూడో వంతుకి పన్ను రేటుని, భూమి శిస్తు విధానాన్ని మార్చుతాడు. ఇతని యొక్క కుమారుడు ఎవరు సార్ అంటే జునాఖాన్ లేదా మహమ్మద్ బిన్ తుగ్లక్. మరి నెక్స్ట్ మనం ఎవరి గురించి మాట్లాడుతాం సార్ అంటే మహమ్మద్ బిన్ తుగ్లక్ గురించి మాట్లాడుతాం. మరి మహమ్మద్ బిన్ తుగ్లక్ గురించి మాట్లాడే ముందు ఇక్కడ గియాజుద్దీన్ తుగ్లక్ కాలంలోనే అమీర్ ఖుస్రో అనే ఒక కవి గురించి మాట్లాడుకోవాలి. అమీర్ ఖుస్రో బాల్బన్ కాలం నుంచి గియాజుద్దీన్ తుగ్లక్ వరకు ఉంటాడు. ఈ అమీర్ ఖుస్రోని భారతదేశ రామచిలక, ప్యారెట్ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు. ఈ అమీర్ ఖుస్రో రాసిన గ్రంథాలు వచ్చేసి ఏంటి సార్ అంటే మరి అల్లావుద్దీన్ ఖిల్జీ గురించి తారిఖీ అలై అనే గ్రంథం రాస్తాడు. గియాజుద్దీన్ తుగ్లక్ గురించి తుగ్లక్ నామా అనే గ్రంథాన్ని రాస్తాడు. ఆషికి అనే గ్రంథాన్ని రాస్తాడు. అలాగే తబలా, సితార్ అనే సంగీత పరికరాలను కూడా ప్రవేశపెడతాడు. అలాగే కవ్వాలి అనే రాగాలను కూడా ప్రవేశపెడతాడు. ఎవరు సార్ అని అంటే అమీర్ ఖుస్రో. ఓకేనా సార్. నెక్స్ట్ ఇప్పుడు మరి మహమ్మద్ బిన్ తుగ్లక్. మహమ్మద్ బిన్ తుగ్లక్ని మరి ప్రిన్స్ ఆఫ్ మనియర్స్ అని, పిచ్చి తుగ్లక్ అని పిలుస్తారు. ఈ మహమ్మద్ బిన్ తుగ్లక్ అసలు పేరే జునాఖాన్. ఈ మహమ్మద్ బిన్ తుగ్లక్ని పిచ్చి తుగ్లక్ అని పిలవడానికి కారణాలు ఏంటి సార్ అంటే కరెన్సీ వ్యవస్థను ప్రవేశపెడతాడు, అందులో విఫలమవుతుంది. అలాగే రాజధాని మార్పిడి, రాజధాని ఢిల్లీ నుండి దౌలతాబాద్కు మారుస్తాడు. అక్కడ కూడా మరి దౌలతాబాద్కు మార్చిన తర్వాత మరి అక్కడ విఫలం అవడం జరుగుతుంది. మళ్ళీ దౌలతాబాద్ నుంచి మళ్ళీ ఢిల్లీకి తీసుకెళ్తాడు. ఈ విధంగా ప్రజలు తిట్టుకుంటారు. మూడో కారణం ఏంటి సార్ అంటే కారాజీలు తిరుగుబాటు విఫలం. అలాగే గంగా యమున నది పరివాహక ప్రాంతాల్లో పన్నులు విధిస్తాడు. మరి ఈ నాలుగు కారణాల వల్ల ఇతన్ని పిచ్చి తుగ్లక్ అని పిలవడం జరుగుతుంది.